నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist baba prasad గారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్తారా గురుగారు?
ఎస్ ఎస్ నేను అది దీని హైదరాబాద్ ప్రోగ్రామ్ మీద ప్రాణం పెట్టి మరీ దీని మీద బాగా పనిచేస్తానా.
అందుకోసమనే మన సిరీస్కి బ్రేక్ ఇచ్చారా?
అవునవును. ఇప్పుడు ఈ ఈ ఆదివారం పదిహేనో తారీఖు నాడు డిసెంబర్ అద్భుతమైన ప్రోగ్రాం జరగబోతుంది. దీనికి bye bye to two thousand twenty four, welcome to two thousand twenty five program.
Twenty five okay.
Yes, ఎవరైతే numerology కి సంబంధించిన కరెక్షన్స్లో చేసుకున్న తర్వాత కూడా మీకు ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి. సో మీరు ఇంకా లక్కీ మొబైల్ నెంబర్ మార్చుకోలేదు, ఎలా మార్చుకోవాలి? లక్కీ వెహికల్ నెంబర్ మార్చుకోవాలి, ఎలా చేంజ్ చేసుకోవాలి?
Okay.
Lucky bank account number ఎలా పెట్టుకోవాలి? ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితి ఉంది ఇవాళ రేపు.
అవును.
వీటన్నిటిని ఒకసారి మీరు మార్చుకొని చూడండి. చాలా మీరు పూజలు, పునస్కారాలు, హోగాలు, యామాలు ఏవో చేసి ఉంటారు. దీనికి చిన్న టైం కేటాయించేసి ఇవన్నీ చేసుకొని చూడండి. చాలామంది అద్భుతంగా దూసుకుపోతున్నారు. సో మీరు కూడా ఈ ప్రోగ్రామ్ కూడా దాదాపు ఆఖరిలోకి వచ్చి టెన్ డేసే ఉంది. టికెట్స్ అన్ని దాదాపు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి, తొందరగా గ్రాబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన సమాచారం కోసం కింద ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. మీరు సమాచారాన్ని మొత్తం ప్రశాంతంగా తీసుకోండి, తొందరగా ఎన్రోల్ కాండి. దీనికి హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి ఇంకా మంచి అవకాశం, ఇంకా మీకు పెద్ద ట్రావెల్ చేయాల్సిన అవసరం ఏర్పడదు కాబట్టి.
అవును.
దీనికి హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి వస్తున్నారు స్టూడెంట్స్ చాలామంది. అక్కడ దాకా ఉన్నారు మన స్టూడెంట్స్. కొంతమంది కర్ణాటక నుంచి కూడా వస్తున్నారు. సో వీళ్ళందరూ ఆల్రెడీ టికెట్ పర్చేజ్ చేశారు. లాడ్జెస్లో ముందుగానే ఒక రెండు రోజుల ముందు వచ్చే ఉండే ప్రోగ్రామ్ హైదరాబాద్ చూడటం కోసం ఇదంతా ఉంది కాబట్టి. సో హైదరాబాద్ సరౌండింగ్లోకి ఇంత అవసరం లేదు కదా, టక్కున వచ్చేసి ప్రోగ్రామ్ కంటిన్యూ చేసి వెళ్ళిపోవచ్చు.
వచ్చేయచ్చు.
Lunch everything will provided there. మీరు మళ్ళీ ఏ విధమైన ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టికెట్ ఉంటుంది, క్యాబ్ చేసేస్తే అయిపోతుంది.
ఓకే.
Okay right. ఇక కోర్సెస్ మేడం, మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, త్రీ రేంజెస్ కోర్సెస్ మన దగ్గర ఉన్నాయి. నెంబర్ వన్ మనకి ఫౌండేషన్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫౌండేషన్ అంటే ఫౌండేషనే, numerology గురించి అన్నీ కన్క్లూడెడ్గా అయిపోతాయి ఆడ. ఇంకోటి వచ్చేసి thirty days advanced numerology marathon program. ఇది మీకు ముప్పై క్లాసులు ఉంటాయి, ముప్పై రోజులు ఉంటుంది. నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది.
ఓకే.
ఇక మీకు లాస్ట్లో వచ్చేసి business oriented numerology course. This is complete numerology అనమాట. ఆది అంతం రెండు చూపించేది. దీంట్లో మీరు నేర్చుకున్నారంటే ఎట్లా ఇమ్మీడియట్గా మీరు ఎర్నింగ్ స్టార్ట్ చేయాలి. దీంట్లో వన్ మంత్ కోర్స్ అయిపోయిన తర్వాత వెంటనే ఎర్నింగ్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, ఫేస్బుక్ పెట్టుకోవాలి, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అన్నీ యాక్టివేట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీరు వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించుకోవడానికి platform was ready there. Just మీరు ఎక్కటమే అంతే. ఇక ప్లాట్ఫామ్ మీద ట్రైన్ వచ్చి ఆగింది, మీరు ఎక్కేస్తే అయిపోతుంది, డెస్టినేషన్ చేరుకోవచ్చు. అలాంటి ప్రోగ్రామ్ దీంట్లో అన్ఎంప్లాయీస్ చాలామంది, ఎకనామికల్ గ్రోత్ నెలలు, తర్వాత ఒక వన్ అవర్ టైం కేటాయించగలిగే ప్రైవేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా కూడా, తర్వాత స్త్రీలు, ముఖ్యంగా మహిళా మనులకి మహాస్వాగతం, సుస్వాగతం. దీంట్లో చాలామంది దీన్ని ఆస్వాదిస్తున్నారు. మీరు కూడా రండి, దీంట్లో ఉద్యమంలో కలవండి, చాలామంది జీవితాలు మార్చే ఈ ప్రక్రియని విజయవంతం చేయండి. అందరికీ స్వాగతం. ఎస్ మ్యామ్, ఈరోజు
గురువుగారు, మన సిరీస్ కుబేర మంత్ర సిరీస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఎస్
ఈరోజు మన Kubera Mantra series two thirty eight గురుగారు.
వెరీ గుడ్. ఇది దూసుకపోతున్నాం మనం, ఆగట్లే. రైట్,
ఇంతకుముందు సిరీస్లో అయితే మీరు ఏ నెంబర్ వాళ్ళు ఏ ప్రొఫెషన్ చూస్ చేసుకుంటే మంచిది, బిజినెస్ చేస్తే మంచిదా, జాబ్ చేస్తే మంచిదా, ఎలా అయితే దూసుకుపోతారు జీవితంలో అనేది అయితే చెప్పారు ఇంతకుముందు వీడియోలో. ఈరోజు నిన్న ఇంతకుముందు వీడియోలో అయితే మీరు ఫోర్ నా ఫోర్ నెంబర్ వాళ్ళు ఏది చూస్ చేసుకుంటే మంచిది, వాళ్ళ కెరియర్కి ఏది బెస్ట్ అన్నది మన ప్రేక్షకుల కోసం చెప్పారు.
ఎస్ ఎస్
అండ్ ఈరోజు గురువుగారు నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫైవ్ five వాళ్ళు బిజినెస్ చేస్తే మంచిదంటారా, లేదా వాళ్ళు ఏదైనా ప్రొఫెషనల్గా ఏదైనా జాబ్ చేస్తే మంచిదంటారా?
yes
ఫైవ్ నెంబర్ సిరీస్ వాళ్ళ కోసం ఏ చేస్తే మంచిదంటారు గురువుగారు?
ఎస్ మేడం, నేను ఐదు గురించి చాలాసార్లు పలుమార్లు దీన్ని బాగా ఉత్కటించి మరీ చెప్పాను. ఎందుకంటే ఇది ప్రపంచంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి ఉండదండి. అంటే మన దగ్గర దాదాపు లక్ష మంది ఉన్నారనుకోండి, ఎనభై ఐదు వేల మందికి ఉండదు, పదిహేను వేల మందికే ఉంటుంది.
ఓకే.
ఇక ప్రపంచం మొత్తంలో మీరు ప్రపంచం మొత్తం పబ్లిక్ ఎంత కాల్కులేట్ చేయండి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి ఉండదు ఈ నెంబర్.
ఓకే.
ఐదు పద్నాలుగు ఇరవై మూడులో ఎవరైతే జన్మించి ఉంటారో అలా కాకుండా ఇంకా వేరే మార్గంలో ఎప్పుడైనా కూడా మీకు బర్త్ చార్ట్లో ఐదు వచ్చే విధంగా ఉండేదైతే ఎనభై ఐదు శాతం మందికి ఉండదు, ఫిఫ్టీన్ పర్సెంట్ మెంబర్స్కే ఉంటుంది. ఇక వీళ్ళు మెరాకిల్ పర్సన్స్ మొత్తం. దీని నెంబరే బిజినెస్ నెంబర్ అంటారు వాస్తవంగా.
ఓకే.
కానీ కొంతమంది ఉద్యోగం కూడా చేస్తారు దీంట్లో, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ రేంజ్లో ఉంటారు. సో దీంట్లో కూడా ఉద్యోగం కూడా వాళ్ళు వాళ్ళ అభీష్టం మేరకు చేస్తారు. దీంట్లో మార్కెటింగ్ ఉంటుంది, సేల్స్ ఉంటుంది, తర్వాత మీకు ఇంకా హీలింగ్ జాబ్ ఉంటుంది, ప్రొఫెషన్స్ ఉంటాయి. సో దీంట్లో వీళ్ళు ఏంటంటే ఉంటా అంటారు కానీ బిజినెస్ మీద బాగా వీళ్ళు గ్రోత్, మంచి బిజినెస్ మీద టాప్లో ఉన్న వాళ్ళంటే మనకి ఈ ఐదు ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించిన వాళ్ళే ఉంటారు కామన్గా. కాబట్టి మీరు కూడా ఒకవేళ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడైతే ఉద్యోగాలు చేసే రేంజ్ అయితే కాదు, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ రావటం అనేది హైలీ ఇంపాసిబుల్, ఇప్పుడు ఎవరికి వచ్చే అవకాశం లేదు. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తే ఎంత ఇస్తారు మేడం, దాంతో మీరు బతకడానికి మనకి వస్తుంది. కానీ మీరు బతికిచ్చే నెంబర్ మీది. దీన్ని మిమ్మల్ని సెంట్రల్ అట్రాక్షన్ నెంబర్ అంటారు, మిమ్మల్ని మాస్టర్ కమ్యూనికేషన్ నెంబర్ అంటారు దీన్ని, తర్వాత బ్రహ్మ నెంబర్ అంటారు.
ఓకే.
లోషగ్రేడ్ బర్త్ చార్ట్ వేసామనుకోండి అన్ని నెంబర్లకు మధ్యలో ఉంటుంది ఇది. ఎంత అదృష్టం ఇది, ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్న అన్ని నెంబర్లకి.
అవును.
అందుకే ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు ఏంటంటే దాదాపు కొన్ని కోట్ల మందిని ఆపరేట్ చేయగలిగే దమ్ము ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మార్క్ జుకర్బర్గ్ తీసుకోండి, ఫేస్బుక్ ఓనర్, అది వంద దేశాల పైన నడుస్తుంది ఫేస్బుక్. వంద దేశాలకు సంబంధించిన ఆ మనుషుల్ని ఈయన ఆపరేట్ చేయగలుగుతుందంటే అది ఐదో నెంబర్కి మాత్రమే సాధ్యం, వేరే ఎవరికి సాధ్యం కాదు. ఎక్కడో ఒక దగ్గర చిన్న మాట స్లిప్ అయిందంటే గోయిందే కదా, కట్ అయిపోతుంది, అలా కంట్రీ కట్ అయిపోతుంది.
అవునవును.
కన్ కంట్రీ ఒక కంట్రీ కట్ అయిపోతే కొన్ని కోట్ల సబ్స్క్రిప్షన్ కట్ అయిపోద్ది ఆయనకి.
కట్ అయిపోయిద్ది. అవును.
సో వంద దేశాలు మెయింటైన్ చేస్తున్నట్టు ఐదో నెంబర్. ఐదో number is very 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 powerful number. తర్వాత ఇది చాలా మంత్ర పదజాలను ఉపయోగించగలిగే కెపాసిటీ నెంబర్. ఏదైనా మాట్లాడితే వీళ్ళు మాట్లాడితే మంత్రాల్లో అనిపిస్తుంది.
మసిపూసి మారేడుకాయ చేస్తారంటారు చూసారా దేవుళ్ళ స్వామి, అలాంటి పర్సన్స్ వీళ్ళు.
ఆ, ఆ.
మట్టికి బంగారం కలరేసి ఇది బంగారమే అమ్ము అని అంటే అమ్మేయగలిగే అంటే వాళ్ళు. అందుకే వీళ్ళని సేల్స్లో కానీ మార్కెటింగ్లో కానీ, అది మీరు మీరు ఫిజికల్గా కానివ్వండి ఆన్లైన్లో కానివ్వండి, అద్భుతంగా దూసుకోపోగలిగే నెంబర్ వచ్చేసి ఐదో నెంబర్.
ఓకే.
మీకు ఐదో నెంబర్ అవైలబిలిటీ ఉంది బర్త్ చార్ట్లో. మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించారు, ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ని ఎంచుకోండి, సేల్స్ని ఎంచుకోండి, ఎంటర్ప్రీనర్స్ ఎంచుకోండి. మంచిగా మీరు ఆన్లైన్లో ఇంకా చాలా మామూలు వీళ్ళకి హీలింగ్ కూడా ఉంటుంది, వీళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఏది చేయాలంటే వాళ్ళకి అది రెడీగా ఉంటుంది. బిజినెస్ ఓరియంటెడ్గా, ఎంప్లాయ్ ఓరియంటెడ్గా కాదు. ఎంప్లాయ్ చేస్తే మీరు ఎక్కడ చేసే వాళ్ళు అక్కడే ఉంటుంది మీ లైఫ్ అంతా.
ఉమ్.
ఎవరి కోసమో గొడ్డు చాకరీ చేసి చనిపోవాలి.
ఉమ్.
కానీ మీరు బిజినెస్ ప్లాన్ చేయండి, అద్భుతంగా చాలామందికి మీరు అవకాశాలు ఇచ్చే నెంబర్ సూపర్ నెంబర్ ఇది. సో ఈ నెంబర్లకు మొబైల్ నెంబర్ కూడా very very important, bank account number కూడా ఇంపార్టెంట్, తర్వాత అదేవిధంగా లక్కీ వెహికల్ నెంబర్ కూడా ఇంపార్టెంట్.
ఉమ్.
వీళ్ళ నేమ్ కూడా బరాబర్ ఉండాలి. మీరు ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పాం, ఐదు ఉంది కదా అని సంకలు గుద్దుకొని మీరు అంటే కుదరదు. మీకు నేమ్ చెక్ చేసుకోవాలి, మీ నేమ్ నెంబర్ చెక్ చేసుకోవాలి, మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెక్ చేసుకోవాలి.
నేమును. ఉమ్.
పర్ఫెక్ట్గా ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకొని అన్ని కనెక్టివిటీలన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మిమ్మల్ని ఆపడం ఎవడి తరం కాదు, ఎవడి వల్ల కాదన్నమాట.
ఉమ్.
కానీ మీరు ఎవరికైనా సాయం చేసేటట్టే ఉంటారు తప్ప మీరు ఒకరిని సాయం తీసుకునే పరిస్థితిలో ఉండరు.
ఓకే.
మంచి హీలర్స్ మీరు. మీరు ఏదైనా చెప్తే ఏమంటే కనెక్ట్ అయిపోద్ది ఎదుటోళ్ళకి, అంత కరెక్ట్గా చెప్పగలరు అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించి ఎవరి దగ్గర గులాంగిరి చేసుకుంటా ఉద్యోగం చేసుకుంటా ఉన్నారంటే వేస్ట్. మీ లైఫ్ చాలామంది కోసం క్రియేట్ చేయబడ్డది. యూనివర్స్ యూనివర్స్ ద్వారా మీరు చాలామంది కోసం క్రియేట్ చేయబడ్డ వాళ్ళు ఎక్కడో దగ్గర స్టక్ అయిపోయారనుకోండి, it is not correct.
um.
మీరు కరెక్ట్ బయటికి రండి, చెక్ చేసుకోండి, చాలామంది జీవితాల్ని మార్చే ప్రక్రియను మొదలుపెట్టండి, మీకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రండి, బయటికి దూసుకోపోండి. ఈ చిన్న చిన్న రెమెడీస్ ఏవైతే ఉన్నాయో మీరు అవి సెట్ చేసుకోండి, అద్భుతంగా దూసుకోపోండి.
ఫాలో అయిపోండి.
వీళ్ళకి మంచి కలర్ గ్రీన్ కలర్ మేడం. వీళ్ళు ఎక్కడ ఉంటే పచ్చదనం, వీళ్ళు ఎక్కడ వాళ్ళ జీవితాలు పచ్చగా మారిపోతాయని అర్థం.
ఓకే.
అంటే వీళ్ళు పంటలు పండిస్తారని, వీళ్ళు అగ్రి అగ్రికల్చర్లో కూడా బాగా దూసుకోపోతా అంటారు వీళ్ళు ఈ నెంబర్లో ఉన్న వాళ్ళు.
ఉమ్.
కాబట్టి మీరు బయటికి రండి, మంచిగా చాలామంది జీవితాలను మార్చే ప్రక్రియని మొదలుపెట్టండి ఫ్రెండ్స్. Welcome మీ అందరికీ. ఓకే, yes,
తప్పకుండా గురుగారు. Thank you so much గురుగారు, ఇంత మంచి సిరీస్ గురించి మన ప్రేక్షకుల కోసం చెప్పినాను. Thank you so much.
thank you Priyanka గారు, thank you.